బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కూల్చివేతలపై మండిపడ్డారు. హుస్సేన్ సాగర్లోని ప్రసాద్ ఐమాక్స్, జలవిహార్, ప్యారడైజ్ హోటల్ అన్ని FTL పరిధిలో ఉన్నాయని, వాటిని కూల్చే దమ్ము ప్రభుత్వానికి ఉందా అని ప్రశ్నించారు. సామాన్యులు రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్న ఇండ్లు కూలగొట్టి వారి కడుపులో మట్టి కొడుతున్నావని ముఖ్యమంత్రిని విమర్శించారు.
ప్రభుత్వ కార్యాలయం కడతాం, గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. మన ఫార్మాసిటీ పేరిట పదమూడు వేల ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైర్ చేసావు? ఆడ కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైర్ చేసి పది లక్షల రూపాయలు అక్వైర్ చేస్తున్నావు. ఏదో ఒక అక్వైర్ చేయాలి కదా. నువ్వు అక్వైర్ చేయకుండా నీ తాత జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా, నీవే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా, నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా, అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్ర గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి. ఇక నీకు ఏం మానవత్వం ఉంది? నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా చేస్తున్నా. కొద్ది మంది తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి. అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా సక్రమంగా ఆక్రమించుకున్నారా బయటపెట్టు. నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఇన్ని చెరువులు ఎన్ని మాయమైనవి, ఈ మాయాని కారకులు ఎవరు? ఇవాళ బతుకమ్మ కుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.